Audio Jungle. Audio Jungle.
దేవునికి మహిమ కలుగునుగాక. ఘనుడైనటువంటి దేవదేవుని కృపను బట్టి all India Christian council కృతజ్ఞతోత్సవ వేడుక కుడుకకు మహాదేవుని కృపను బట్టి ఘనముగా జరిగించటానికి దేవుడు కృప చూపించినందుకు దేవునికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు దైవజనులు రెవరెండ్ జుహాని హోలన్ అయ్య గారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను. డేటు అడగగానే వారు వెంటనే స్పందించి చక్కటి సహకారం అందించి మరి ఈ కార్యక్రమం జరిగించబడడానికి వారు ఎంతగానో ముందుకు వచ్చి చక్కగా జరిగించమని వారు సలహా ఇచ్చి కార్యక్రమం విజయోత్సవంగా జరిగించడానికి వారు తోడ్పాటుగా నిలబడినందుకు వారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా అందరికంటే ముందుగా మరి నన్ను ఈ స్థానంలో ఉంచి ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి నాకు అత్యంత ప్రియులు, సుదీర్ఘమైనటువంటి దాదాపు 20 సంవత్సరాల నుండి స్నేహభావంతో నన్ను ప్రేమిస్తూ నా కష్టాలలోనూ అనేక సందర్భాలలోనూ నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి నన్ను గౌరవిస్తున్నటువంటి దైవజనులు, అనానుకూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మరి ఎంతో ప్రేమతో చక్కటి సహకారం అందించి నేను ఆహ్వానించగానే వచ్చి చక్కటి మాటల చేత సభంతటిని కూడా ఉత్తేజపరిచి ఆ ప్రోగ్రాములో నన్ను కూడా బలపరిచిన దైవజనులు బిషప్ ప్రతాప్ సిన్హాయి గారికి ఎనలేని కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. అయ్యా, మీరు రావడం ఎంతో ఆశీర్వాదకరంగా నేను భావిస్తున్నాను. మీరు వచ్చిన ఆ సభలో చక్కటి మాటలు అందించారు, వాక్యం అందించారు. మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. కోనసీమ జిల్లా అధ్యక్షులు బిషప్ డాక్టర్ డానియల్ పొలయ్య గారు కూడా రావాల్సి ఉంది. అయితే వారు అనుకూలమైనటువంటి పరిస్థితులు లేని కారణం చేత, వారు దూర ప్రాంతంలో ఉన్న కారణం చేత రాలేకపోయారు. అయినప్పుడు కూడా వారికి నా ప్రత్యేకమైన నమస్కృతులు తెలియపరచుకుంటున్నాను. వారి ప్రేమను బట్టి, వారు నా పట్ల చూపినటువంటి మరి ఇస్తున్న గౌరవాన్ని బట్టి, నేను ఎప్పుడో వారి దగ్గరికి వెళ్ళినా, నేను ఎప్పుడు పిలిచినా వారు నా పట్ల చూపిన అపారమైన ప్రేమను బట్టి వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే కాకినాడ జోసెఫ్ బెన్నీ గారు మరి ఎంతో ప్రేమతో చక్కటి ఔదార్యంతో నేను ఆహ్వానించగానే వారు మన్నించి ప్రేమతో విచ్చేసినందుకు వారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరి దైవజనులు టాటా విక్టరీ గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి ఆహ్వానించగానే ఆహ్వానాన్ని మన్నించారు, చక్కగా కార్యక్రమానికి విచ్చేశారు. ఎంతో మరి ప్రేమను కనుపరిచే చక్కని శుభాలు తెలియపరచడంలో, అలాగే ఆ గ్రౌండ్ను సిద్ధపరిచేటప్పుడు నాతో పాటు వచ్చి అనేక సందర్భాల్లో సహకారం అందించిన ప్రియులు టాటా విక్టరీ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే దైవజనులు విఎస్సి ప్రసాద్ గారు, వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మాట చెప్పగానే ప్రేమతో మరి సమయాన్ని అడ్జస్ట్ చేసుకొని వారు మిషనరీ ట్రిప్లో ఉన్నప్పుడు కూడా, మిషనరీ ప్రోగ్రామ్స్తో ఉన్నప్పుడు కూడా వారు చక్కటి సహకారం అందించారు. మరి ప్రసాద్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే రాజకీయ ప్రముఖులుగా ఉన్నటువంటి ప్రియులు సిటిఆర్ఐ ప్రాంతంలో ఒక చక్కటి నాయకత్వం వహించి రాష్ట్ర ఎస్ఎస్ఎల్ నాయకులుగా ఉన్నటువంటి నవీన్ గారికి కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రవి యాదవ్ గారికి, అలాగే దీపు గారికి కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా కాకినాడ జిల్లా నుండి నేను ఆహ్వానించగానే నా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి all India Christian council జిల్లా అధ్యక్షులు దైవజనులు రిక్కీ గుట్టం గారికి, అలాగే సెక్రటరీ గారు స్టీవెన్ గారికి, అలాగే మరి వారితో పాటు విచ్చేసినటువంటి ప్రియులు బ్లెస్సింగ్ గారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు రావడం వలన మేము ఎంతో దీవించబడ్డాం. మీరు మాటను మన్నించారు, వచ్చారు, చక్కటి సహకారం అందించారు. కోనసీమ జిల్లా నాయకులను కూడా, కేబినెట్ నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది. మరి అందరూ వస్తానని మాట ఇచ్చినప్పటికీ అందులో సుందర్ విజయం గారు మరి వారు రావడం, ఆ కోనసీమ జిల్లా నుండి ప్రేమతో చక్కటి సహకారం అందించడం ఎంతో నేను సంతోషిస్తూ ఉన్నాను. అలాగే ఈ సమయంలో ఏలూరు జిల్లా నుండి కూడా మరి భరత్ గారు విచ్చేశారు. వారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి మరి దైవజన నిస్సి కుమార్ గారు విచ్చేశారు. వారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈ ఘనమైన కార్యం ఘనముగా జరిగించటానికి నా వెనక ఉండి ప్రోత్సహించిన వారికి నేను కృతజ్ఞతలు చెప్పకుండా ఉండలేను. మొట్టమొదటిగా మరి నేను ఈ AICCలో తూర్పుగోదావరి జిల్లా బాధ్యత తీసుకున్నప్పటి నుండి నా వెనుక ఉండి, అయ్యా మీరు కార్యక్రమం జరిగించండి, నేను మీతో ఉన్నాను, మీరు ఏ పని అప్పగించినా ఆ పని నేను చేస్తానని నాకు మాట ఇచ్చి నాతో పాటు ఉండి అన్ని దాదాపు 3-4 కార్యక్రమాలు వారు భుజస్కంధాలపై వేసుకొని, మేము కొద్దిపాటి ఏదో చిన్నగా ఆర్థికంగా చేసినా ఆయన ఎంతో శ్రమించి కష్టపడి సహాయపడినటువంటి వ్యక్తి. అనపర్తి నియోజకవర్గంలో బిక్కవోలు గ్రామంలో ఒక అద్భుతమైన పరిచర్య జరిగిస్తున్న దైవజనులు అమృతరావు గారు. అయ్యా మీ ప్రేమను నేను మర్చిపోలేను. ఆ రోజు మీరు మరి చేసిన చక్కటి ఇచ్చిన ఆతిథ్యం, చేసిన వంటలు అద్భుతంగా ఉన్నాయి. మీరు చాలా చక్కటి సహకారం ఇచ్చారు. మీ ప్రేమను మరువలేను. ఎల్లప్పుడూ కూడా నేను మిమ్మల్ని జ్ఞాపకంలో పెట్టుకుంటాను. కారణం ఏంటంటే నా పట్ల మీరు చూపినటువంటి ప్రేమను బట్టి, ఇచ్చిన గౌరవాన్ని బట్టి. అలాగే మరొక దైవజనులు ఉన్నారు, దైవజనుడు సుకుమార్ గారు. మరి నేను ఈ జిల్లా బాధ్యత స్వీకరించినప్పటి నుండి నాతో పాటు ఉంటూ అనేక సందర్భాలలో సహకారం అందిస్తూ, వారు వారి సంఘంలో ఉన్నటువంటి సభ్యులు ఎంతో చక్కటి సహకారం ఇస్తూ, రక్షణానందం గారు కూడా రాజనగరం రీజనల్ చైర్మన్ గారు, ఆయన కూడా ఎంతో చక్కటి బాధ్యతగా నాతో వ్యవహరించారు. అయ్యా మీ ప్రేమలు నేను మరువలేనని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఘనంగా కార్యక్రమం జరిగించబడిందంటే అది మీరు అందరూ చేసినటువంటి సహకారం. మీకు నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరొక ప్రియులు ఉన్నారు గోపాలపురం నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గం అంతటిలో అనేక సందర్భాల్లో నన్ను ఆహ్వానిస్తూ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు నేను ఉన్నాను అని భరోసా ఇస్తూ ఎంతో ప్రేమను కనపరిచినటువంటి ప్రియులను బట్టి కూడా నేను మనసారా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. కారణం, మీరు ఎంతో చక్కటి సహకారం ఇస్తున్నారు. మీరు కానీ, శ్యాంబాబు గారు కానీ, రాజు గారు కానీ, సురేష్ గారు కానీ, అక్కడ మండలంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్స్, మండల ప్రెసిడెంట్స్, రీజనల్ నాయకులు, అలాగే AICC leaders అందరూ కూడా చక్కటి సహకారం అందించారు. మీరు ఆ స్క్రీన్స్ తీసుకుని వచ్చి చక్కగా డయాస్ దగ్గర మనం ప్రోగ్రామ్ అంతా లైవ్ ఇవ్వడానికి అలా మీరు ఎంతో చక్కటి సహకారం అందించారు. మీకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరొక ప్రియులు దైవజనులు నిడదవోలు నియోజకవర్గంలో రాంబాబు గారు, వారు రాలేకపోయినా ప్రత్యేకమైనటువంటి సహాయం వారు చేశారు. వారి తరపున టీమును పంపించారు. అలాగే వారి టీం కూడా చక్కటి సహకారం అందించారు. కిరణ్ గారు, వారితో పాటు వచ్చినటువంటి నాయకులందరూ కూడా నిడదవోలు నియోజకవర్గంలో all India Christian council నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి వందనాలు నేను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి కొంతమంది ఆర్థికంగా కూడా సహాయం చేశారు. నేను మీ ప్రేమను మరవలేను. నిజంగా అంత అద్భుతమైన కార్యక్రమం జరిగించబడ్డాయంటే మరి ఆ డయస్ విషయంలో, సౌండ్ విషయంలో, లైటింగ్ విషయంలో, కింద అక్కడ ఏర్పాట్లు చేయడం అంతటిలో కడియం రీజనల్ చైర్మన్ పరంజ్యోతి గారు ఎంతో బాధ్యత వహించారు. ఎంతో బాధ్యత వారి టీం అంతా కూడా నాతో పాటు సహకారం అందించి చాలా ప్రోత్సహించారు. మరి ఎంతో చక్కటి సహకారం ఇచ్చారు. వారి టీం అందరికీ వారికి ప్రత్యేకమైన వందనాలు. మరొకసారి రిపీట్ చేస్తున్నాను, అమృతరావు గారు, మీ సేవలు మర్చిపోలేను. మిమ్మల్ని దేవుడు దీవించుగాక. ప్రతి విషయంలో మీరు సహకారం అందించారు, ఎంతో చక్కటి ఆతిథ్యం ఇచ్చారు, మేము మర్చిపోలేని ఆతిథ్యం ఇచ్చారు. మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సౌండ్, లైటింగ్, అక్కడ ఏర్పాట్లన్నిటిలో కుర్చీలతో సైతం తీసుకుని వచ్చి తీసుకుని వెళ్ళడంలో సహాయపడి అవంతా ఏర్పాట్లు చేయడంలో మరి పరంజ్యోతి గారు వారి యొక్క టీం ఎంతో చక్కటి సహకారం అందించారు. వారి ప్రేమ నేను మరవలేను. అలాగే మరి గోపాలపురం నియోజకవర్గం వారు ఎంతో చక్కటి సహకారం మన ప్రియులు మరొకసారి గఫూర్ గారికి, శ్యాంబాబు గారికి, రాజు గారికి, సురేష్ గారికి, వారితో పాటు వచ్చినటువంటి సుమారు 25 మంది పైబడిన నాయకులు వచ్చారు. వారందరికీ కూడా మనస్ఫూర్తి హృదయపూర్వకంగా నేను వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నా వెనుక ఉండి మేము సహాయం చేస్తామని చెప్పి కొద్దిపాటి సహాయాలు అందించినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళని కూడా మరవలేను. దయచేసి వారిని కూడా నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మనం కలిసినప్పుడు ఏం జరిగింది, ఎంత జరిగింది, ఏంటనేది వివరాలు మాట్లాడుకుందాం. అయితే నేను చెప్పగానే వెంటనే స్పందించినటువంటి ప్రియులు బిషప్ బత్తిన రాజు గారు, వారి ప్రేమను నేను ఎప్పుడు మర్చిపోలేను. వెంటనే స్పందించారు, సహాయపడ్డారు. మరి చక్కటి సహకారం ముందుగానే వారు తెలియపరిచి వెంటనే మీరు తమ్ముడు చెయ్యండి, మేము వెనకాల ఉంటామని సహాయపడ్డారు. అలాగే జోసఫ్ గారు rajahmundry లో ఆయన పరిచర్య అద్భుతమైన పరిచర్య జరిగిస్తున్నారు. వారు వెంటనే స్పందించారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి తమ్ముడు గారు ప్రశాంత్ గారు వారు కూడా సహకారం అందించారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే లక్కు యేసురత్నం గారు మరి కొత్తగా వెళ్ళినా ఆయన కూడా స్పందించి సహకారం అందించారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పెనుమాక దేవానందం గారు సహాయపడ్డారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరి బొమ్మూరులో ఉన్నటువంటి ప్రియులు ప్రసాద్ గారు సహాయపడ్డారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నితిన్ పీటర్ గారు లాల చెరువులో ఉంటారు, మరి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా సింధియారాణి గారు, ఆమె రాలేకపోయినా ఆమె కూడా చక్కటి సహకారం అందించి మరి ప్రోత్సహించారు. ఆమె కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే పి సుజ్ఞాన కుమారి గారు, వారు కూడా చక్కటి సహకారం అందించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒకవేళ నేను పేర్లు కొంతమందిని మర్చిపోవచ్చేమో, ఒకవేళ నేను మిమ్మల్ని మీ పేరు చెప్పడంలో నేను సంశయించి ఉండొచ్చేమో, మీరు ఆర్థికంగా నాకు ఎవరెవరైతే సహాయం చేశారో రీజనల్స్గా, అలాగే మా మండలాల వారీగా ఎవరెవరైతే ప్రోత్సహించారో, మీరు వచ్చినప్పుడు మీరు రావడమే కాదు చక్కటి సహకారం. పాలచర్లో ఉన్న దైవప్రసాద్ గారు వారు కూడా చాలా చక్కటి మరి తెలియపరిచారు. అలాగే నేను ప్రేమతో ఆహ్వానించగానే నా ఆహ్వానాన్ని మన్నించి తన విలువైన సమయాన్ని మన కొరకు వెచ్చించి, నేను ఫోటో వేయడం కూడా మర్చిపోయాను. ఒక్క మాట నన్ను ఉత్తేజపరిచింది. ఆ మాట ఏంటంటే, అన్న మీరు నన్ను పిలిచారు, నేను మీతో ఉంటాను, మీరు ఫోటో వేసినా వేయకపోయినా నేను వస్తాను అని మాట ఇచ్చి రావడమే కాదు వారి టీముతో విచ్చేసినటువంటి ప్రియులు, ఒక అద్భుతమైన సేవ చేస్తున్న తమ్ముడు విజయ్ కుమార్ గారు, వికేఆర్ గారు, మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మీరు రావడమే కాదు అనేక సార్లు అనేక సందర్భాలలో ఆ సేవకులకు సహాయం చేయడంలో, ఆర్థికంగా సహాయపడడంలో ఎంతో చక్కటి ప్రోత్సాహం ఇచ్చారు. మీ ప్రేమ నేను మర్చిపోలేను. మీరు రావడాన్ని బట్టి, మీరు అందించిన సహకారాన్ని బట్టి ఎనలేని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాగున చాలా మంది ఉన్నారు. అందరిని బట్టి నేను మనసారా దేవుని స్తుతిస్తున్నాను. కొందరు కలిగి ఉన్నా కూడా ఇవ్వలేకపోయారు. కొందరు ఈ పని చేద్దామన్నప్పుడు వెనకలాగిన వాళ్ళు కూడా ఉన్నారు, కామెంట్లు చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఒక్క మాట నేను మీకు తెలియపరుస్తున్నాను. ఒక మంచి పని మనం చేస్తున్నప్పుడు ఆ పనికి మనం వచ్చే అవమానాలు కానీ, మన వెనకలాగే వారి మాటలు కానీ తీసుకోకుండా మనం అందరూ ఐకమత్య కలిగి పనిచేస్తే ఎన్ని విజయాలు సాధించగలమో మీరే చూశారు. పిల్లరా, మీరందరూ వచ్చినందుకు కాకినాడ జిల్లా నాయకులకు, తూర్పుగోదావరి జిల్లా నాయకులకు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా నాయకులకు, కోనసీమ జిల్లా నాయకులకు, అల్లూరి సీతారామరాజు జిల్లా నాయకులకు ఆయా రీతులుగా మీరందరూ సహకరించినందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలు దీవించాలని, మన మధ్య ఉంచిన ఈ ప్రేమ ఇలాగే కొనసాగాలని నేను దేవుని వేడుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా నాకు వేళ ఇచ్చి నేను మీ పేరు మర్చిపోయి ఉంటే అన్యత భావించకండి. మళ్ళా నాకు ఒక్కసారి జ్ఞాపకం చేయండి. ప్రత్యేకంగా నేను మీతో మాట్లాడతాను. మీ కొరకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. నన్ను ప్రోత్సహించిన మరొక ప్రియులు ఉన్నారు, చిన్న పిల్లలు వాళ్ళు, యవనస్తులు, వాళ్ళు ఎంతో చక్కటి సహకారం.
మన శాటిలైట్ సిటీ ప్రాంతంలో, కొండగుంటూరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రియులు ప్రవీణ్ గారు వారికి, అలాగే స్మైలీ గారికి, వారితో పాటు నరేష్, వీళ్ళ కూడా వాళ్ళ ఆర్థిక స్థితిగతులు చిన్నవి, వారి సంఘాల మీద బ్రతుకుతున్న అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా చక్కటి స్పందన ఇచ్చారు, అలాగే ప్రోత్సహించారు. మీ ప్రేమను మర్చిపోలేను. ఇంకా ఎవరైనా నేను మర్చిపోయినట్లయితే దయచేసి నాకు తెలియపరచండి. నేను పొరపాటున అంటే మీ పేరు మరవచ్చేమో కానీ మీరు చేసిన సహకారం, మీరు అందించిన మరి ప్రోత్సాహం దేవుడు చూస్తున్నాడు, దేవుడు తప్పకుండా వింటున్నాడు. మరొకసారి ఈ కార్యక్రమాన్ని కృతజ్ఞతోత్సవ వేడుక ఘనముగా జరిగించడంలో సహాయపడినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నా వెనుక ఉండి ప్రోత్సహించిన మా టీం అందరూ, టీం నాయకులందరికీ కూడా, అనగా ప్రియులు సోదరులు జాన్ ప్రసాద్ గారు విచ్చేశారు rajahmundry నుండి, వారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే జడ్సన్ మోజెస్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరొకసారి సుకుమార్ గారికి నాతో పాటు క్యాబినెట్ హోదాలో ఉండి సహకారం అందించారు. అమృతరావు గారు క్యాబినెట్ నాయకులు, బిషప్ బత్తిన్ రాజు గారు క్యాబినెట్ నాయకులు, అలాగే రాంబాబు గారు క్యాబినెట్ నాయకులు, అలాగే గఫూర్ గారు క్యాబినెట్ నాయకులు, రక్షణానందం గారు క్యాబినెట్ నాయకులు, అలాగే అమృతరావు గారు క్యాబినెట్ నాయకులు, అలాగే సోదరులు రెవరెండ్ కరుణాకర్ గారు, మీకు కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే ప్రసాద్ గారు బొమ్మూరు, వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే సోదరులు శ్యాంబాబు గారు, మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. తానేటి రాజు గారు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సురేష్ గారు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. రక్షణానందం గారు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. దేవుని పనిలో మీరు సహకారులుగా ఉన్నారు, విజయోత్సవంతో కార్యక్రమాలు జరిగించారు. జిల్లా తూర్పుగోదావరి జిల్లా క్యాబినెట్ హోదాలో మాత్రమే కాకుండా నాయకులందరూ ఇచ్చేశారు. ప్రెసిడెంట్స్, వైస్ ప్రెసిడెంట్స్, జాయింట్ సెక్రటరీలు, అలాగే ఎగ్జిక్యూటివ్ సెక్రటరీలు, క్యాబినెట్ హోదాలో ఉన్నవాళ్ళు, మండల నాయకులు, అలాగే రీజనల్ నాయకులు, ప్రత్యేకంగా నాయకులందరికీ కూడా నా రెండు చేతులు జోడించి కృతజ్ఞతాపూర్వకంగా మీరు నాకు అందించిన సహకారం, మీరు చేసిన సేవ, మీరిచ్చిన ప్రోత్సాహం నేను మరువలేను. మీ ప్రేమకై ఎల్లప్పుడూ కృతజ్ఞతలు కలిగి ఉంటాను. మరొకసారి మా ప్రియులు మరి బిషప్ సిన్హాయి గారికి నా ప్రత్యేకమైన వందనాలు. అయ్యా, మీ ప్రేమను బట్టి నడుస్తున్నాం, మీరు ఇచ్చిన సహకారం బట్టి ముందుకున్నాం. మీ ప్రేమను మరువలేను, మీరు చేసిన సహాయం మరువలేను. నేను ఎప్పుడు కృతజ్ఞనే ఉంటాను, మనం చేస్తున్నాను. అలాగే రాష్ట్ర నాయకులై ఉండి ఒక స్నేహితుడిగా ప్రేమిస్తూ అనేక సందర్భాల్లో నన్ను ఆదరిస్తున్న నాకు అత్యంత ప్రియులు దైవజనులు జుహాని హోలనేని గారు కూడా నా ప్రత్యేకమైన నమస్కృతం తెలియపరచుకుంటున్నాను. అలాగే టాటా విక్టర్ గారు, దయచేసి ఒక స్నేహితుడిగా, ఆత్మీయుడిగా మీరు అందించిన సేవలు నేను మరువలేను, మీరు ఇస్తున్న సహకారం మరువలేను. ఒకవేళ ఆర్థికపరమైన సహకారాలు లేకపోయినా మీరు అనేక విషయాలలో పెద్దలందరూ కూడా నన్ను ప్రోత్సహిస్తున్నారు, మీరు చెయ్యండి, మేము ఉంటామంటున్నారు. మీ ప్రేమను మరవలేను. కొంతమందికి ఆహ్వానం అందించినా నేను ఎవ్వరికి డైరెక్ట్గా ఫోన్ చేయలేదు, ఎవ్వరికి నేను డైరెక్ట్గా ఆహ్వానించలేదు. వాట్సాప్ ద్వారా పంపించాను. విన్నారు, చూశారు, మేము వెళ్ళాలి అనుకున్నారు, వచ్చారు, ప్రోత్సహించారు. అలాగే నాతో పాటు సహకరించిన మా యవన బిడ్డలకు, సంఘ బిడ్డలకు, అలాగే సుకుమార్ గారి యవనస్తులకు, సంఘ బిడ్డలకు, అలాగే అక్కడ గ్రౌండ్ ఉండి వర్క్ చేసిన పరంజ్యోతి గారి యొక్క టీం అందరికీ, అలాగే ఎవరెవరైతే ప్రోత్సహించారో అందరికీ కూడా కృతజ్ఞతలు హృదయపూర్వకంగా తెలియజేస్తూ మీ Moses Babu Kode మరొకసారి all India Christian Council తరపున నిండు వందనాలతో నేను మరొకసారి కృతజ్ఞుణ్ణై ఈ మాటలు తెలియజేస్తున్నాను.